బయట వస్తున్నాను. బయట వచ్చినప్పుడు మీరు అందరూ కాగితాలు ఇస్తున్నారు. ఆ కాగితాలన్నింటికి నేను ఒక పరిష్కార మార్గం చూపించాల్సిన అవసరం ఉంది. ఇప్పటికి మీరు చూస్తే ఒక లక్ష యాభై ఏడు వేల నాలుగు వందల యాభై ఒక్క అర్జీలు నా దగ్గరకు వచ్చాయి. నా దగ్గరకు వచ్చినట్టే కాకుండా మిగిలిన వాళ్ళ దగ్గర కూడా వెళ్ళాయి. ఇందులో సమస్యలు చూస్తే రికార్డ్ ఆఫ్ రైట్స్ కోసం డెబ్బై ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై నాలుగు అప్లికేషన్లు వచ్చాయి. అంటే యాభై శాతం అందులోనే ఉన్నాయి. ఇంటి జాగాల కోసం తొమ్మిది వేల ఎనిమిది వందల ముప్పై. ల్యాండ్ గ్రాబింగ్, మీ భూమిని కబ్జా చేసిన కేసులు చూస్తే తొమ్మిది వేల ఐదు వందల ఇరవై ఎనిమిది కంప్లైంట్స్ వచ్చాయి. ఒకటి రెండు కాదు, పదివేల కంప్లైంట్స్ ఇప్పటికే. ఇవి కాకుండా గవర్నమెంట్ ల్యాండ్ కోసం ఎనిమిది వేల మూడు వందల అరవై ఆరు వచ్చాయి. అదే మాదిరిగా ఎన్క్రోచ్మెంట్స్ చూస్తే ఎనిమిది వేల రెండు వందల ఇరవై ఏడు వచ్చాయి. ఇంకొక పక్కన అధికార యంత్రాంగం పైన, వార్డు రెవెన్యూ సెక్రటరీల పైన కంప్లైంట్స్ ఒక ఎనిమిది వేలు వచ్చాయి. ఇంకొక పక్కన మీరు చూస్తే ఇరవై రెండు ఏ, ఎవరైనా మీ భూమి మీద ఉంటే దాన్ని ఇరవై రెండు ఏ కింద పెట్టేస్తే ఆ భూమి మీది కాదు, ఇది గవర్నమెంట్ భూమి అంటే మీరు ఎంత బాధపడతారో ఒకసారి ఆలోచించుకోవాలి. మార్చింది నెంబరే, కానీ మీ జీవితానికి అంధకారం సృష్టించే పరిస్థితికి వచ్చారు దుర్మార్గులు. దానిపైన మళ్ళా ఒకసారి ఆలోచించి మీరు చూస్తే ఇరవై రెండు ఏ వేస్తారు, వాళ్లే వచ్చి చెప్తారు మీ దగ్గరకు వచ్చి నీది గవర్నమెంట్. ఒకసారి మీరు ఒప్పుకొని ఆ భూమి ఇచ్చేస్తామంటే ఇమీడియట్ ఇరవై రెండు ఏ మారిపోతుంది, అది మళ్ళా మీ పట్టా భూమి అవుతుంది. ఆ పట్టా భూమి వాళ్ళు కబ్జా చేసే పరిస్థితికి వస్తున్నారు. ఒకటి రెండు కాదు, కొన్ని వందల కేసులు జరిగాయి. ఇవన్నీ చూసిన తర్వాత నాకు అనిపించింది, నేను ప్రధానంగా ఫోకస్ చేయవలసిన ఏకైక సమస్య మీ భూమి మీకు ఇప్పించే బాధ్యత తీసుకోవాలని అక్కడి నుంచి పట్టుదలగా ముందుకు పోయాం. ఈరోజు మనం ఒకసారి చూస్తే భూమి అనేది ఒక మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించిన విషయం. ఒక గజమైన, ఒక సెంటైరా, ఒక ఎకరా అయినా మనకు ప్రాణంతో సమానం. నేను ఇప్పుడే ఈ ఊర్లో చూశాను, అన్నదమ్ముల గొడవ, భూ వివాదాన్ని చూస్తే పెద్ద సమస్య. అంటే ఎవ్వరు కూడా భూమి విషయంలో చాలా సున్నితంగా ఆలోచిస్తారు, అదే సర్వస్వాన్ని భావిస్తారు. అలాంటి భూమిని ఇష్టానుసారంగా చేసే పరిస్థితికి వచ్చారు. భూమికి మనకు అవినాభావ సంబంధం ఉంది, విడదీయలేని సంబంధం ఉంది. అందుకనే నేను చూశాను. ఒకసారి మీరు చూస్తే కొత్త చట్టం తీసుకొచ్చారు, మీరు చూశారు, ల్యాండ్ టెనెన్సీ యాక్ట్ అని.
ఆ land tenancy act, land titling act అని కొత్త చట్టం తీసుకొచ్చారు. ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ లో ఆనాటి ముఖ్యమంత్రి గుమస్తాన్లు పెట్టుకుని మీ భూమి మీద పెత్తనం చేసే పరిస్థితికి వచ్చాడంటే ఎంత దుర్మార్గం మీరు ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఎన్నోసార్లు చెప్పాం, భూమి అనేది అప్పటికే ఒక తప్పు చేశారు. భూమి మీది, మీ తాతో మీ ముత్తాతో మీ తండ్రో మీకు భూమి ఇస్తే, లేకుంటే మీరు కష్టపడి భూమి కొనుక్కుంటే దానిపైన బొమ్మ వేసుకున్నది ఎవరి బొమ్మ అంటే అంటే భూమి మంది, కష్టం మనది. మన భూమి మీద ఆయన ఫోటో వేసుకుని ఆ దాని మీద ఉండవలసిన రాజముద్ర ఉండాలి, మీకు గ్యారంటీ ఉండాలి. ఇది నా భూమి, ప్రభుత్వం నాకు ఇచ్చిన హక్కు అని చెప్పి ఒక గుర్తింపు కార్డు ఉండాలనే విధంగా ముందుకు పోకుండా సొంత బొమ్మ వేసుకునే పరిస్థితికి వచ్చాడంటే ఏమనాలో నాకైతే అర్థం కాలేదు. తిట్టినా కూడా లాభం లేదు. ఇప్పుడు ఆ పరిస్థితిలో మనం మన నోరు పోయే పరిస్థితికి వచ్చింది. ఇంకో పక్కన మీరు చూస్తే మన భూమి సర్వే చేస్తానంటాడు, తప్పు లేదు. మన రికార్డ్స్ అన్ని కూడా బ్రిటిష్ వాళ్ళ దగ్గర నుంచి చాలా సిస్టమేటిక్ రికార్డ్స్ ఉన్నాయి. నేను ముఖ్యమంత్రిగా మీరు చూస్తే తొమ్మిది సంవత్సరాలు సమైక్య ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా ఉన్నాను. ఆ రికార్డ్స్ చూసినప్పుడు తెలంగాణలో ఉండే హైదరాబాద్ రికార్డ్స్ కొంచెం గజిబిజిగా ఉంటాయి. అప్పుడు నిజాం పాలనలో ఉన్నారు కాబట్టి, కొంతమంది హైదరాబాద్ నుంచి పాకిస్తాన్కి వెళ్ళిపోయారు కాబట్టి, పోయేటప్పుడు ఆ భూములు అక్కడ వదిలిపెట్టారు కాబట్టి కొన్ని అవకతవకలు కానీ రికార్డులో కొన్ని సమస్యలు ఉంటాయి. కానీ ఆంధ్రప్రదేశ్లో ఉండే భూములు మాత్రం బ్రిటిష్ వాళ్ళు చాలా పకడ్బందీగా రికార్డ్స్ అన్ని ఎస్టాబ్లిష్ చేశారు. మీరు ఒకసారి చూస్తే ఒకప్పుడు కేఎం అదే మరి మున్సప్ ఉండేవారు, అదే మాదిరిగా జమాబందీ జరిగేది. జమాబందీలో ప్రతి ఒక్క రికార్డు ఎస్టాబ్లిష్ చేసి మనం డబ్బులు కట్టి మళ్ళా మన భూమి మన పేరుతో ఉందో లేదో అని ప్రతి సంవత్సరం చెక్ చేసుకునేవాళ్ళం. అలాంటి ఒక మంచి వ్యవస్థ ఉండే పరిస్థితి ఇక్కడ. ఈ రోజు ఇక్కడ మీరు చూస్తే ఇష్టానుసారంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ లో మీరు కోర్టు కూడా పోయే పని లేదు, రెవెన్యూ ఆఫీసర్ ఉండే పరిస్థితి లేదు. కంప్యూటర్లో పెట్టుకుని మనల్ని ఆడిస్తే, రికార్డు మారిస్తే మన భూమి మనకు వచ్చే దిక్కు లేకుండా చేస్తే, నేను ఒకటే ఆలోచించాను, ఈ చట్టాన్ని ఎదుటి పరిస్థితిలో ఉండకూడదని చెప్పిన మాట ప్రకారం మొదటి కేబినెట్ లో పెట్టి ఆ చట్టాన్ని రద్దు చేసింది మీ ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
అంతటితో ఆగలేదు. మీ భూమి సర్వే చేస్తున్నానని పేర్లు పెట్టి మొత్తం గెలాక్సీ గ్రనైట్, చాలా కాస్ట్లీ గ్రనైట్, దానికి కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆయన ఫోటో వేసుకుని మీ భూములు నాటే నాటే పరిస్థితికి వచ్చాడు. నిద్ర లేస్తే ఆయన ఫోటో చూడాలి, పొలానికి పోతే ఆ ఫోటో చూడాలి. ఏం చేయాలో నాకు అదే చూసిన తర్వాత అనిపించింది, ఇది కరెక్ట్ కాదు, ఏ వ్యక్తి కూడా మరి చేయకూడదని చేస్తే ఇప్పుడు ఆ రాళ్లపై నుండే ఫోటో తీయడానికి పన్నెండు కోట్లయింది. ఇలాంటి మనం చూస్తే చాలా బాధేస్తుంది. ఇలాంటివన్నీ జరిగాయి. అది చూసిన తర్వాత ఈ రోజు మీరంతా కూడా మొన్నటి వరకు భయం భయంగా బతికారు. మీ భూమి వేరే వాళ్ళు కబ్జా చేసినా, మీ భూమిని ఇరవై రెండు ఏలో పెట్టినా, మీ భూమి మీది కాదని చెప్పినా మీరు మాట్లాడాలంటే భయపడిపోయే పరిస్థితికి వచ్చారు. ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వం ఇచ్చింది, మీరు స్వేచ్ఛగా ఇక్కడొచ్చి ఎవరు తప్పు చేసినా నేరుగా అడిగే అధికారం మీకు ఇచ్చింది ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్న ప్రభుత్వం. ఒకప్పుడు నవ్వు ముఖమే నేను చూడలా, కనీసం ఇప్పుడు నవ్వుతున్నారు. ఒకప్పుడు నవ్వాలంటే కూడా భయం, ఇరవై నాలుగు గంటల సమస్యలతో ఉండేవారు. ఇవన్నీ చూసిన తర్వాత నాకు అనిపించింది, మీ ఆస్తులకు రక్షణ కల్పించాలని. సమస్యలు సృష్టించడం చాలా తేలిక, సమస్య పరిష్కారం చేయాలంటే చాలా సమస్య ఉంటుంది. ఈ రోజు ఈ సమస్యను పరిష్కారం చేయాలని మేము ఈ రోజు మీరు చూస్తే దగ్గర దగ్గర అన్ని రెవెన్యూ గ్రామాల్లో రెవెన్యూ సదస్సులు పెట్టాం. ఇప్పటి వరకు చాలా వరకు కొన్ని గ్రామాల్లో రెవెన్యూ సదస్సులు మీరు చూసినప్పుడు దగ్గర దగ్గర తొమ్మిది వేల ఐదు వందల మొత్తం ఇప్పటి వరకు చూసి తొంభై ఐదు వేల రెండు వందల అరవై మూడు పిటిషన్లు వచ్చాయి రెవెన్యూ సదస్సుల్లో. ఇప్పటికి చేసింది దగ్గర దగ్గర ఒక పది రోజులు, ఎన్ని రోజులైంది ఇప్పటికి ఆరో తారీఖు స్టార్ట్ చేశారు. డిసెంబర్ ఆరో తారీఖున స్టార్ట్ చేసి జనవరి తొమ్మిది వరకు రెవెన్యూ సదస్సులు పెడుతున్నాం. అన్ని రెవెన్యూ గ్రామాల్లో సదస్సులు పెడుతున్నాం. ఇప్పుడే మంత్రి గారు చెప్పినట్టు దగ్గర దగ్గర మూడు లక్షల మంది ఇప్పటి వరకు అటెండ్ అయ్యారు. దగ్గర దగ్గర ఒక లక్ష సమస్యలు ఇప్పటికే రిపోర్ట్ అయినాయి. నేను ఒకటే మీ అందరికీ చెప్తున్నా, ఎన్నో సంవత్సరాలుగా పెండింగ్ లో ఉన్న సమస్యల్ని ఈ రెవెన్యూ సదస్సుల ద్వారా పరిష్కారం చేసి మీ ఆస్తి మీకిచ్చే బాధ్యత మాది.